ఈ ఉదయకాలపు వేళ మాట్లాడే మాట ఏంటో తెలుసా? ఒకటి, దేవుణ్ణి సంతోషపెట్టు. రెండు, ఆయనను ప్రేమించు. మూడు, జీవితకాలమంతయు ఆయనను స్తుతించు. మూడే మూడు మాటలు. ఒకటి, దేవుని సంతోషపెట్టు. దేవుడు ఎప్పుడు సంతోషిస్తాడు నీ ద్వారా అంటే, మనలను బట్టి దేవుడు ఎప్పుడు సంతోషిస్తాడు అని అంటే, యెహోవా యందు భయభక్తులు గలవారి యందును, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి యందును దేవుడు ఆనందించువాడై ఉన్నాడు అన్నాడు. రెండు, నువ్వు దేవుణ్ణి ప్రేమించు, నువ్వు కాపాడబడతావు. నువ్వు దేవుణ్ణి ప్రేమించు, నీ కుటుంబం కాపాడబడుతుంది. అందుకే కదా నూట నలభై ఐదవ కీర్తన ఇరవై వచనంలో ఏమనుంది? యెహోవాను ప్రేమించు వారందరినీ ఆయన కాపాడును అన్నాడు. నువ్వు దేవుణ్ణి ప్రేమించగలిగితే ఆయన నిన్నేం చేస్తాడట? నీ పిల్లలను, కుటుంబాన్ని, భర్తను, భార్యను, ఇంకా నీకు కలిగిన యావత్తును దేవుడు కాపాడుతాడు.